నారాయణ్ ఖేడ్ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ సాయిరాం స్వంత గూటిని వీడి అధికార పార్టీలోకి చేరారు. నారాయణ్ ఖేడ్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సమక్షంలో బీజేపీ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నామన్నారు. సాయిరాం రాకతో పట్టణంలో బలోపేతమవుతామన్నారు. టీఆర్ఎస్ పార్టీలో చేరిన సాయిరాం మాట్లాడుతూ సీఎం కేసీఆర్ చేపడుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షించి పార్టీలో చేరుతున్నట్టు స్పష్టం చేశారు. సాయిరాంతో పాటు పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి స్వాగతించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలు కానీ వారి యొక్క అనేకమైనటువంటి పథకాల ద్వారా ఈరోజు ప్రజలు చాలా లబ్ధి పొందడం జరుగుతుంది. అట్లాగే నారాయణఖేడ్లోని మన ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి నాయకత్వాన్ని ఒక మేము ఆయన నాయకత్వం నచ్చి ఆయన నాయకత్వంలో పనిచేసి నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడానికి ఈరోజు పార్టీలో కలవడం జరిగింది.
బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ అన్ని పార్టీలకు వెళ్ళి కార్యకర్తలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో వచ్చి చేరడం జరుగుతుంది. మరి ఈరోజు అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే నారాయణఖేడ్ నాయకుడు అంటే నాయకుడే కాకుండా ఆ బీజేపీ పార్టీకి ఇన్ఛార్జ్ అయిన సాయిరామ్ గారు ఈరోజు టీఆర్ఎస్లో చేరడం, టీఆర్ఎస్కి ఇంకా బలం రెట్టింపు అయ్యే విధంగా వారు చేరడం మూలంగా జరుగుతుంది. ఎందుకంటే వారు టికెట్ కూడా త్యాగం చేసి మన బీజేపీకి సపోర్ట్ చేయడం మూలంగా బీజేపీకి 33,000 ఓట్లు పడడానికి వారు ముఖ్య కారకులు. అట్లాంటి గొప్ప వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి మా పార్టీలోకి రావడం చాలా గొప్ప విశేషం. వారికి కూడా అన్ని రకాలుగా కూడా మా పార్టీ అండదండగా వండుకుంటూ మరి వీలైన కాడికి అవకాశం ఉన్నప్పుడు ఆయనకు ఒక మంచి స్థానం కల్పించడానికి కూడా మరి నేను కానీ పార్టీ కానీ సిద్ధంగా ఉంటుందని చెప్పేసి మా కార్యకర్తలందరూ కూడా కలిసిమెలిసి మరి ముందుకు నడిచి రేపటికి రాబోయే మున్సిపాలిటీ కానీ, ఇంకా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, కోఆపరేటివ్ ఎన్నికలు కానీ, వచ్చే ఎంపీ ఎన్నికల్లో కూడా పాత ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన మెజార్టీ ఉందో.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.